ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. అద్భుతమైన ఈ మజ్జిగ పులుసు చేసుకోవాలంటే మన దగ్గర ఒక బూడిద గుమ్మడికాయ మొక్క, ఒక కప్పు పెరుగు ఉంటే చాలండి. బూడిద గుమ్మడికాయకి పైనున్న తొక్క తీసేసి లోపలున్న గింజలు గుజ్జు తీసేసి శుభ్రంగా కడిగి ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. మజ్జిగ పులుసులోకి కాస్త పెద్ద ముక్కలైతే బాగుంటాయని పెద్దగా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ ఒక కుక్కర్లో వేసి ఒక పావు కప్పు నీళ్లు పోసి ఒక పావు టీ స్పూన్ సాల్ట్ వేయాలి. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి గ్యాస్ ఆఫ్ చేయాలి. ఒక మిక్సీ జార్లో కొద్దిగా మిరియాలు, కొన్ని ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్లు వేపుడు శనగపప్పు వేసి పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఈ మసాలా పొడి వేయడం వల్ల మజ్జిగ పులుసు చాలా రుచిగా ఉంటుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక గిన్నెలో వేసి ఒక పెద్ద కప్పు పెరుగంతా పొడిలో కలపాలి. మసాలా పొడి పెరుగు అంతా కలిసేలా బాగా ఒక గరిటెతో కలిపి పెట్టుకోవాలి. పెరుగు మసాలా పొడి అంతా కలిసి మజ్జిగలా చిలికిన తర్వాత కుక్కర్ మూత తీసేసి ఉడికించి పెట్టుకున్న ముక్కల్లో ఈ మజ్జిగంతా పోయాలి. మజ్జిగ మనకి బాగా చిక్కగా అనిపిస్తే అవసరమైతే కొన్ని నీళ్లు కూడా పోసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక అరకప్పు నీళ్లు పోసానండి. సన్నగా తరిగిన పది పచ్చిమిర్చి చీలికలు, రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టి మరో ఐదు నిమిషాలు మరిగించాలి. మరుగుతున్న మజ్జిగ పులుసులో రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము, ఒక అర టీ స్పూన్ కారము వేసి అంతా కలిసేలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక కరివేపాకు రెమ్మ అందులో వేసి పక్కన పోపుకు రెడీ చేసుకుందాము. గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడిగా అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు వేసి కాస్త దోరగా వేగిన తర్వాత కొన్ని ఎండుమిర్చి ముక్కలు, అలాగే కాస్త కరివేపాకు కూడా వేసి వేయించిన తర్వాత కాస్త ఇంగు కూడా వేసి కలిపి గ్యాస్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు మరిగించి పెట్టుకున్న మజ్జిగ పులుసు అంతా ఈ పోపులో కలపాలి. తాలింపులో కలిసిన మజ్జిగ పులుసు అంతా ఒక పొంగు వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయాలి. శీతాకాలం చలిగాలికి మిరియాల ఘాటుతో ఉండే మజ్జిగ పులుసు వేడివేడి అన్నంలో పోసుకుని తింటే భలే టేస్టీగా ఉంటుందండి. దగ్గు జలుబుతో బాధపడే వారికి కూడా మంచి ఔషధం ఈ మజ్జిగ పులుసు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి.